ఓకే అండి, ఇక్కడ డ్యూటీ అయితే షిఫ్ట్ అయిపోయింది. మా దీవెనమ్మ మంచిగా చేస్తుందని మా దీవెనకు అప్పచెప్పింది ఉమా. కానీ మరి
అయిందా దీవెన్? కానీ ఫాస్ట్గా నిన్న రాయమంటే రాయలేదు, ఈరోజు మాత్రం సతాయిస్తున్నావు.
హలో అండి, అందరికీ నమస్కారం. సాటర్డే మంచిగా వచ్చి అయిపోగొట్టుకుంటే సండే రోజు మంచిగా ఉండొచ్చు కదా హోంవర్క్స్. ఈరోజు రాసుకుంటా అని చెప్పి నిన్న రాసుకోకుండా చేసిండంట.
ఇక్కడ సండే స్పెషల్ ఈరోజు మా ఇంట్లో పూరి చికెన్ కర్రీ. మా దీవెనకేమో చికెన్ తినాలనిపించిందంట, మా దీవెన్ బాబుకేమో పూరి కావాలి. ఇద్దరికి ఇష్టమని ఇంకా చికెన్ పూరి కాంబినేషన్ చేస్తున్నాను అనమాట ఈరోజు. ఈరోజు నైట్ చేస్తున్నా. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ దాటింది. మధ్యాహ్నం మా వారు ఫంక్షన్కి వెళ్ళారు. ఇంకా మేమైతే
Hello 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 hi.
వాడు కాసేపే ఉంటాడు.
వస్తాడు, వచ్చిందాకా ఆరాటం, పోయిందాకా పోరాటం.
మధ్యాహ్నం ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చారనమాట. మేము ఎగ్స్ ఫ్రై చేసుకొని తినేసినాం, ఎగ్ ఫ్రై చేసి.
ఇక్కడే ఫంక్షన్ హైదరాబాద్లోనే కొత్తపేటలో వెళ్ళేసి వచ్చాను.
ఇంకా మార్నింగ్ చేద్దామంటే ఇంకా ఇంట్లో అందరూ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది తినడానికి, తేయడానికి కూడా మా వారు లేరు. అందుకే మేము ఈరోజు గుడ్లు ఫ్రై చేసుకొని తిన్నాం అనమాట. ఎగ్ ఫ్రై వచ్చిన తర్వాత చికెన్ తీసుకొచ్చి చేసాం. పూరి చపాతీ చేయడానికి అస్సలు ఇంట్రెస్ట్ లేదు, ఓపిక లేదు. ఎక్కువ కొంచెం దానికి రుద్దుతూ ఉండాలి. పూరి అయితే రెండుసార్లు అటు ఇటు అని నూనెలో వేయచ్చు. అందులో దీవెన కూడా ఇష్టం అడిగాడు కాబట్టి ఇంకా వాడు నేను మొన్న ఫ్రైడే నుండే నన్ను, అమ్మ సండే రోజు ఏం టిఫిన్ చేస్తున్నావు, ఇడ్లీ పిండి ఉందా, దోశ పిండి ఉందా?
యాక్చువల్గా మేము ఎప్పుడైనా అంటే సండే రోజు కొంచెం హెవీగా ఉండే టిఫిన్స్ పెట్టుకుంటాం కాబట్టి ఈరోజు లేవడమే
హెవీ కాదు టేస్టీగా, రోజు కుదరదుగా టైం అంటే కొంచెం స్కూలు.
అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉండేది అంటున్నా. స్కూల్ టైంలో నువ్వు పూరి చపాతీ ఇవన్నీ చేసుకుంటూ కూర్చోలేవుగా,
దోశ, ఇడ్లీ, కిచిడి, ఉప్మా చెయ్యను అసలు.
అంతే.
రవ్వ తేయడమే మానేసినాం మేము ఒక త్రీ ఫోర్ మంత్స్ నుండి.
ఉప్మా అంటే ఎప్పుడైనా తప్పదన్నప్పుడు పరిస్థితిలో
బయట పావు కిలో కొనుక్కొస్తారు, అది మా ఇద్దరు మట్టికే. వాళ్ళు అసలు తినరు, చేసిన అది డస్ట్బిన్లో వేయడం తప్ప, లేదంటే సాయంత్రం నేను తినడం తప్ప వాళ్ళు అసలు తినరు. అందుకే పూరీ కోసం పిండి కలుపుతున్నాను. ఇంకా చికెన్ కూడా కడిగి పెట్టేశాను. రెండు ప్రిపేర్ చేయాలి. టైం సెవెన్ అయింది, ఒక వన్ అవర్ పడుతుంది అనుకుంటా ఈజీగా
చేసి వాళ్ళు తినేసి ఇంకా పడుకోవాలి. మళ్ళీ మండే రేపు లేవాలి కదా స్కూల్కి తొందరగా.
లేవాలి.
నిన్న నైట్ చాలా లేటుగా పడుకున్నాను.
School holidays eleven thirty twelve అయింది, అంత టైం అయిందనమాట. ఇప్పుడు ఈరోజు ఇంకా ఫాస్ట్గానే అవుతుంది. ఇందులో కొంచెం పిండి అంతా తింటారా అనుకోమాకండి, కలిపేసి బాక్స్లో పెట్టి, స్టీల్ బాక్స్లో పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెడతా. ఎప్పుడైనా కావాలంటే పిల్లలకి చపాతీ అన్న ఏదైనా చేసి ఇవ్వచ్చు, లేదంటే morning or evening egg roll. అంటే మళ్ళీ పూరి చేయమంటాడు. ఈ పిండి చూస్తే మా దీవెన ఫ్రిడ్జ్లో వీలుని బట్టి చేస్తా, లేదంటే లేదు. చపాతీ చేసుకోవచ్చు అక్క అనొచ్చు, చేసుకోవచ్చు. దాన్ని రుద్దాలి, పిండి వేసి అంత తీసి ఒకళ్ళు కాలవాలి, కొంచెం టైం బాగా పడుతుంది అనమాట దానికి. పూరి ఈజీ.
పిండి కలపడం అయిపోయింది.
నేను చేయాలా ఏమన్నా?
కాసేపు మా వారు కలుపుతారు దీన్ని ఇంకా, ఎందుకంటే నేను అంటే కొంచెం కలిపి అన్నారు, వీడియోలో పడిపోయి నేను మొత్తం ముద్ద చేసేసిన. ముందే కలిపితే ఏంటంటే ఎక్కువ అంటే ప్రాక్టీస్ లేని వాళ్ళకి పొడి పొడిగా ఇట్లా మొత్తం విరిగినట్టు అయిపోయింది, పూరి సరిగ్గా రాదనమాట. అందుకనే ఇట్లా. ఓకేనా?
మా అమ్మ కొంచెం కలిపి ఇచ్చిపోయింది, మిగతా అంతా నేనే చెప్తున్నా. చేయి నొప్పి వస్తుంది.
అయితే వద్దులే పూరీలు పనిచి, పూరీలు చపాతీలు
ఓకే, నాకు కాదుగా,
ఇద్దరికి నొప్పి వస్తుంది, ఎవరు చేస్తారు?
నొప్పి వచ్చినా చేస్తున్నా, ఏం చేస్తా,
మొత్తం వంట చేయాలి, అప్పుడు చేసి పెట్టినట్టు మాకు. అవునా కాదా?
వస్తే చేస్తుండే నేను.
నేర్చుకున్నా అంతే కదా.
నువ్వు పుట్టినప్పటి నుంచి నేర్చుకున్నావు, నేను పుట్టినప్పటి నుంచి నేర్చుకోలేదు, ఇంక ఇప్పుడు నేర్చుకోలేను.
పుట్టినప్పుడు ఎవరికి రాదు నేర్చుకున్నా అంటున్నా, పుట్టినప్పటి నుంచి నేర్చుకున్నా అనట్లే,
నువ్వేమన్నా పుట్టినప్పటి నేర్చుకున్నావు కదా.
పుట్టినప్పటి నుంచి ఎవరికి రాదు అంటున్నా.
ఏం చేస్తున్నావు?
చికెన్ కర్రీ చేస్తున్నా. ఇది తాలింపు వేసేసి పక్కన పెట్టేస్తే ఉడుకుతుంది. ఈ లోపు పూరీలు తాల్చేసి చేస్తే అయిపోద్ది, ఫ్రెష్ అవ్వచ్చు. తొందరగా అయితే తొందర తినొచ్చు, తొందర పడుకోవచ్చు, తొందర లేవచ్చు, తొందరగా స్కూల్కి వెళ్ళొచ్చు.
తొందరగా రాలేము, తొందరగానే వస్తాం.
ఎందుకు రాలేవు తొందరగా?
గలీజ్గా మళ్ళీ అంతా అక్కడక్కడ ముట్టి వద్దు వద్దు, ముట్టుకోవద్దు. ఇప్పుడు అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
సర్దుకోనాని
నీ ఇష్టం, పూరి లేదు ఏం లేదు, వద్దులేమమ్మా తీసే పూరి వద్దేమో
నానా క్యాబ్.
దీవెన్ బాబు,
పడేస్తా, ఇది పడేస్తాయి ఖచ్చితంగా ముట్టుకుంటే వద్దులే, తర్వాత
నేను రుద్దుతా ఇది.
దీవెన్ అల్లం పేస్ట్ ఇవా, దీవెన్
నేను కూడా ఒకటి నువ్వు, ఒకటి నేను.
అందరు రుద్దుకోండి.
దీవెన్ అల్లం పేస్ట్ లేవా?
మామూలుగా కదా స్టీల్ గని అవి ఉన్నాయి కదా స్టీల్ గరిటెలు.
గిన్నెలలో ఉన్నాయి అవి. అవి
చాలా వైట్గా అయిపోయారు, చాలా ఆరెంజ్గా అయిపోయారు. రెండు మిక్స్ చేసి పెట్టాం కదా.
ఓకే, ఆయిల్ కూడా హీట్ అవుతుంది. పూరి let's see. అదిగోండి పూరి అక్కడ చేస్తుంది ఉమా. తీసుకోవాలి, నేను వెళ్ళాలి, నేను కాల్చాలి, నేను
నేను అట్లా చేస్తా రుబ్బుతా.
నీకు రాదులే మమ్మీ.
నాకు వచ్చు, చాలా పర్ఫెక్ట్గా వచ్చు, పర్ఫెక్ట్గా వచ్చు, పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.
నన్ను ఎంకరిస్తుంది మా దీవెన.
అమ్మ చెప్పే చెప్తున్నా అంతే నేను.
ఓకే అండి, ఇక్కడ డ్యూటీ అయితే షిఫ్ట్ అయిపోయింది. మా దీవెనమ్మ మంచిగా చేస్తుందని మా దీవెనకు అప్పచెప్పింది ఉమా. కానీ మరి బాగా చేస్తావా?
అమ్మ వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మీరే చూడండి. నెక్స్ట్ పూరి బాగా రావాలని కోరుకుంటున్నా, ఎందుకంటే నాకు రుద్దే పని తప్పు తప్పుతుంది.
ఆడ హైలో ఉంది చూడు,
దీవెనకు వచ్చేసిందంటే పూరి చేయడం, చపాతీ చేయడం, తాలవడం.
కావాలి ఫాస్ట్గా అక్కడ అయిపోతున్నాయి. చిన్నగా స్లో మోషన్లో చెయ్యకు, టక్క టక్క ఇక్కడ ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది మళ్ళీ.
ఇక్కడ చికెన్ కూడా సింపుల్గానే చేస్తున్నా పూరీలో కాబట్టి పెద్ద రెసిపీ ఏం కాదు.
ఈరోజు కూడా ముక్కలు లాగే వచ్చినాయా?
కొంచెం అంటే మరీ మొన్నటంత కాదు,
చెప్పినా ఈరోజు మొన్న నువ్వు ఏంది బాబు అట్లా ఇచ్చినావు, మా ఇంట్లో మొత్తం మన ఫుల్ తిట్టు తిట్టి అని చెప్పిన.
నేను లావు కొట్టారని చెప్పిన అంతే, ఫుల్ తిట్లేం తిట్లే.
అట్లా చెప్పాలి వాళ్ళకి. అది చెప్తే అబ్బో అనవసరంగా నా వల్ల తిట్లు పడ్డాయా అన్నకని చెప్పి
మంచిగా ఇస్తాడా?
ఇంకా ఎక్కువ ఇంకా పడాలని. కంగేమో బంగారు. ఇప్పుడు హీట్ అయింది, ఇప్పుడు పొంగిద్ది చూడు. పొంగలే ఏ పొంగలేదా? బొక్కబడింది దానికి. ఓకే అండి, పూరీలు అయితే అవుతున్నాయి. ఇంకొక ten minutes twenty minutes twenty minutes పడతాయా? కొద్దిసేపు అయితే అయిపోతుంది. అక్కడేమో ఉమా చేస్తుంది, దీవెన చేస్తుంది. కానీ పాప దీవెన రౌండ్కి మంచిగానే వస్తున్నాయి, కానీ ఈ థిక్నెస్ వస్తుంది, మందంగా వస్తున్నాయి. కర్రీ కూడా అయిపోతుంది చూడండి, కర్రీ కూడా అయిపోతుంది, చూపిస్తానండి మీకు.
వస్తుంది, ఇక్కడికి వస్తుంది స్మెల్.
కర్రీ కూడా అయిపోతుంది.
ఫ్యాన్ లైట్ ఆఫ్
ఓకే వచ్చిండు, ఆయన కూడా చేస్తాడు.
మొత్తం పింటంటే స్నానం చేసి వచ్చాను.
అందరు చేసేటోళ్ళే.
లైట్ ఫ్యాన్ ఆఫ్ చేయి.
ఓకే అండి, పూజలు అయితే అవుతున్నాయి చూసారు కదా.
పొంగ పొంగ అంటున్నారు మా ఆయన.
అమ్మ ఇంటనేనా
అంతనే
చెప్పు.
అంతే అంతే.
ఇలా అందరు చేశారండి పూరీలు, ఎట్లుంటే చూడాలి అంతే చెప్పుకోవాలి మనం. పొంగవుమా పొంగట్లేవుమా పొంగట్లేవుమా పొంగట్లేవుమా.
ఇందాక పొంగలేదు, ఇందాక ఇప్పుడు హై ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టొచ్చిన,
నేనేమన్నా మరి రతకపోతున్నా ఒకదాని మీద ఒకటేస్తే. వీళ్ళకేం వేయడం చేయడానికి రాదు, వీళ్ళకో ఇది కాలవడం రావట్లేదు, చేయడం రావట్లేదు.
ఎట్లా ఇట్లా కాలుస్తున్నాంగా.
అందుకే నేను చేసుకొని వచ్చా మళ్ళీ. పూరికి ఎప్పుడైనా గట్టిగా కలిపి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, ఇట్లా చక్కగా పొంగిద్ది అదే.
పూరి పని ఏంది? పొంగడం. దాని పని అది చేయాలిగా,
కానీ పొంగదు, పని చేయదుగా ఒక్కోసారి.
మనం సపోర్ట్ చేయాలి దానికి. సపోర్ట్ ఇస్తే కొంచెం
ఓకే అండి, అన్నీ అయితే అయిపోయినాయి. ఉల్లిపాయ నిమ్మకాయ కూడా వచ్చింది. టేస్ట్ కూడా ఆల్రెడీ తింటూనే ఉన్నారు.
అది తిరిపోయింది.
టేస్ట్ అయితే అదిరిపోయిందంటే మన దీవెన్ బాబు అయితే ఇక్కడ ఆయనకి ఇష్టమైన పూరి తింటున్నాడు. చూడొచ్చు, ఇటు చూడొచ్చు బాబు. ఇంటికి
పూరి చేయలేదని
ఓహో, ఆయన చేయనీయలేదనా? చేసే రోజు చేసేటప్పుడు చేయమన్నప్పుడు చేయి చాలు. అని అందులో కూడా అక్కడ ఒక మూవీ వస్తుంది జీ తెలుగులో, రాబిన్ హుడ్ మూవీ, అది చూసుకుంటా తింటున్నారు అనమాట. మా దీవెన కూడా తింటుంది, ఇంకా నేను కూడా తినాలి. Okay, thank you, thank you so much.
చాలా రోజులైంది కదా పూరి.
మ్యాక్సిమం మనం ఊరికి పోయినాం, ఇంకా అందులో ఒకటి సమ్మర్. యాక్చువల్గా మేము ఇక్కడ ఉండి ఉంటే కనుక సమ్మర్ హాలిడేస్లో మ్యాక్సిమం వారానికి రెండు సార్లు చేసుకుందాం.
చికెన్ తిన్నాం బాగానే ఊర్లో.
చికెన్ తిన్నాలే పూరి. ఓకే అండి, thank you. అంటే అత్తయ్య వాళ్ళు, అత్తయ్య చేసింది అప్పుడు, నువ్వు చేసిన.
మా చెల్లె చేసింది, చేసింది.
Thank you అండి, thank you so much for watching.
అక్కడ ఉన్నప్పుడు Renu కూడా చేసింది, రేణు వాళ్ళ ఇంట్లో.
ఇంకెక్కడ మిస్ అయ్యా?
నేనేగా.
నువ్వు చేసిన పూరి మిస్ అయినావు అంటే.
ఈ కర్రీ ఇప్పుడు అయిపోచేయాలి.
మండే తింటావా నువ్వు?
రేపు
నువ్వు తింటున్నావు మండే?
తింటే అంటే ఉంచుతాను.
తినడంట దీవెన బాబు. ప్లేట్ పట్టుకోవచ్చుగా, కదులుతుంటే అటు ఇటు. ఒక చేయి ఖాళీగానే ఉందిగా.
ఇదిగోండి.
ఓకే అండి, ఇంకా నేను కూడా తినేస్తాను.